పురుషుడి ఆయుర్దాయం ఎవరి మీద ఆధారపడింది అంటే ఆమె మీదనే. ఒక మహాపురుషుడు, గొప్ప విద్వాంసుడు ఒక ఆయన బాధపడుతుంటే, అంటే శారీరక వైక్లభ్యం వచ్చినప్పుడు నేను ఆయన్ని చూడడానికి వెళ్ళా. ఆయన అన్నారు, సావు గురించి నాకు బెంగలేదో కోటేశ్వరరావు, ఎప్పుడో వదిలిపెట్టేద్దునోయ్, ఈ పిచ్చిది వెంపర్లాడుతోందో నేను ఇందులో ఉండాలని, దీని శుశ్రూషకి ఇంకా ఉన్నాను. భార్య యొక్క ప్రేమ భర్తని బతికించేస్తుంది. ఎంత కష్టంలో ఉన్నా శాంతినిస్తుంది. అంత గొప్ప శాంతి స్థానంగా ఆమెని ఆయనకి చేర్చాలి. అంత గొప్ప ఆదరం కలిగిన వాడిగా ఆయనను ఆమె పక్కన చేర్చాలి. అంత గొప్పగా వీళ్ళిద్దరినీ కలపాలి, వాళ్ళ జీవితాలు పండించాలి. ఎవరో మగపిల్లవాడు ఆడపిల్లని చూసి, ఆడపిల్ల మగపిల్లవాడిని చూసి చెట్టు కింద నిలబడి మాట్లాడుకుని చేసుకున్న నిర్ణయాలు కావు. పెద్దలు నిర్ణయం.